N D A కూటమికి మందకృష్ణ మాదిగ మద్దతివ్వటం శుభ పరిణామమన్నారు విజయవాడ పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి. మందకృష్ణ మాదిగ అంటే తనకు సోదరుడి కంటే ఎక్కువ అని, తమ మధ్య ఇరవై ఐదేళ్ల అనుబంధం ఉందన్నారు. తాను మహబూబ్ నగర్లో జరిగిన పాదయాత్రకు మందకృష్ణ మాదిగనే కారణమని, అనారోగ్య సమయంలోనూ ఆయన బాగా కష్టపడిన వ్యక్తి అని సుజనా చౌదరి కొనియాడారు. తనకు ఎన్నో ఏళ్ల నుంచి ఒక సోదరుడిగా సపోర్ట్గా ఉన్న సుజనా చౌదరిని గెలిపించాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు.
ఒక పాతిక సంవత్సరాల అనుబంధం. మొన్న మన నరేంద్ర మోడీ గారు చెప్పారు కదా, తమ్ముడు లాంటి వాడు నా సోదరుడని. నాకు నా సోదరుడి కంటే ఎక్కువ. అనేక ఉద్యమాల్లో ఉద్యమాల్లో మొదలుపెట్టినప్పుడు అనేక సందర్భాల్లో నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు చెప్తా, మహబూబ్ నగర్లో పాదయాత్ర ఎంటర్ చేయించాడంటే కృష్ణ మాదిగ మూలానే, అందులో డౌటే లేదు ఏమాత్రం. ఆయన రాజకీయాలకు దూరంగా ఉండి కేవలం అట్టడిగిన వర్గాల వారికి, ఒక్క మాదిగలని కాదు, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా సరే మైనారిటీలకి ఎవరికైతే ఏవైతే ఆపద ఉందో ఆపద దగ్గరికి వెళ్ళి వికలాంగులకి, దివ్యాంగులు, దివ్యాంగులకు కూడా ఏదైనా జరిగితే ఎక్కడైనా, ఎందుకంటే హైదరాబాద్లో కూడా, ఎందుకంటే నాది జన్మభూమి ఏదైతే కర్మభూమిగా భారతదేశాన్ని చూసుకున్నా నేను. అనేక సందర్భాల్లో ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ ఎప్పుడు కలిసినా కష్టపడి, ఒకప్పుడు యాక్సిడెంట్ అయినా కూడా పాపం కాలు నొప్పితో కూడా ఉద్యమం గురించి తిరిగిన సందర్భాలు ఎన్నో నేను చూసా. ఉపకులాలు అనేకం ఉంటాయి, అన్నిటికీ కూడా అండగా ఉండే వ్యక్తి మన కృష్ణమాదిగ గారు. ఇకపోతే మన పశ్చిమ నియోజకవర్గం చూస్తే భారతదేశంలో ఎన్ని కులాలు, ఎన్ని మతాలు, ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలు, అన్ని సంస్కృతులు అందరూ ఉన్నారు ఇప్పుడు ఈ పశ్చిమ నియోజకవర్గం.
ఎంఆర్పిఎస్ ఉద్యమం కులం పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే రోజుల నుంచి ఈరోజు గౌరవ దేశ ప్రధానమంత్రి మాదిగల మీటింగ్కి వచ్చి మాదిగలకు నేను అండగుండే స్థాయికి ఎదిగిందంటే అది నీలాంటి వాళ్ళ అండదండల వల్లనే ఉద్యమం ఎదిగిందన్న. కాబట్టి వ్యక్తిగతంగా నీ నుండి నేను సహకారం పొందిన రోజులు ఉన్నాయి, ఉద్యమపరంగా కూడా సహకారం పొందిన రోజులు ఉన్నాయి. వ్యక్తిగతంగా నేను నిలబడడానికి నా సోదరుడిగా నువ్వు సాయం అందించావు. అదే సమయంలో ఉద్యమం స్థాయిలో ఎదగడానికి కూడా నా సోదరుడిగా నీ సహాయ సహకారం ఉండడం వల్ల ఖచ్చితంగా నీకు కృతజ్ఞత ఉంటానన్నా, నేను రుణపడున్నా అన్నా, నీ రుణం తీసుకోవడానికి ఖచ్చితంగా నేను వస్తానని చెప్పి అన్నకు నేనే ఫోన్ చేశాను. కానీ ఆయనే చెప్పాడు, పెద్ద మనసు మాట్లాడాడు, పెద్ద మనసు మాట్లాడాడు. తమ్ముడు కృష్ణ, నువ్వు నన్ను ఒక అన్నగా చూసుకున్నావు మొదటి నుంచి, నిన్ను ఒక నేను తమ్ముడుగా చూసుకున్నాను. తమ్ముడుగా నీ కష్టాలు ఉన్నప్పుడు నేను అన్నగా ఆదుకోవాల్సిన బాధ్యత నాకు ఉన్నదని నేను ఇరవై ఐదేళ్ళుగా నీకు ఎప్పుడు తోడు ఉంటొచ్చాను. అదే సమయంలో ఉద్యమం గొప్ప ఉద్యమం నడుపుతున్నావు కాబట్టి ఆ గొప్ప ఉద్యమానికి నా వంతు నేను చేయూతనివ్వాలని చెప్పి నా మనసులో ఉండడం వల్లనే ఉద్యమానికి కూడా నేను అండదండలు నిలిచాను. నాకు రుణపడి ఉన్నావు నువ్వు అనొద్దు, ఎందుకంటే నా బాధ్యత గుర్తెరిగే నేను నీకు అండగా నిలబడ్డాను చెప్పడం జరిగింది. అది పెద్ద మనసు, అది పెద్ద మనసు. అందువల్ల నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మాదిగలనబడుతున్న వాళ్ళు ఇక్కడ నా తల్లులున్నా, అక్కలున్నా, చెల్లెలున్నా, ఎవరున్నా, అన్నలున్నా, తమ్ములున్నా, దయచేసి ఒకనాడు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ బాధపడుతూ భయపడ్డ మనము ఈరోజు తలెత్తుకొని మాదిగ జాతి తిరుగుతున్నదంటే దానికి మీ బిడ్డగా నేను చేసిన దానికంటే ఈ ఉద్యమానికి అండగా నిలబడ్డ శ్రేయోభిలాషులు చేసిన సహకారం ఎక్కువన్నది. అందులో నాకు పెద్దన్న లాంటి నా సోదరు లాంటి సుజాన్ సోదరున చేసిన సహాయం కూడా దీనికి ఉన్నది. కాబట్టి ఆయన రుణం తీసుకోవడానికి నేను వచ్చా, ఆయన కృతజ్ఞత చాటడానికి నేను వచ్చా. మీరు కూడా నా మీద ప్రేమ ఉంటే, నేను మీ అన్నను అనుభవించుకుంటే, మీ తమ్ముడిని భావించుకుంటే, మీ బిడ్డను భావించుకుంటే, నా మీద చూపెట్టే ప్రేమ ఏదున్నా మీ ఓటు ద్వారా సుజనా చౌదరి గారికి కమలం గుర్తు మీద ఓటు.